అయితే
4వ అధ్యాయం 23.
యథార్థముగా ఆరాధించువారు
ఇంకా 22 వచ్చిన.
మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు.
ఇదేంటి?
మీరు మీకు తెలియని దాని
మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారమ్మా అంటున్నాడు. ఎవరితోటి? సమరయ స్త్రీతోటి. వాళ్ళు ఏం చేస్తున్నారు అప్పటి వరకు? పర్వతం మీద విగ్రహాలు పెట్టుకుని దానికి యెహోవా అని పేరు పెట్టుకుని ఆరాధిస్తున్నారు. ఓకేనా? ఇంకా కొంచెం 21 నుంచి చదవండి, అంటే మీ క్లారిటీ కోసం.
ఒక కాలం, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనా
ఒక కాలం వస్తుంది, ఆ కాలమందు ఇదిగో నీవు అన్నట్టుగా పై వచ్చిన చదువుకుంటూ అంటుందా ఆవిడ అంటుంది ఆయనతోటి, నాకు అర్థమైపోయింది ప్రభు, నాకు అర్థమైపోయింది. మీరు ఇప్పుడు ఏం చెప్తారంటే యెరూషలేములోను ఆ పర్వతం మీద ఆరాధిస్తారని చెప్తున్నారు కదా మీరు అని అంటుంది. మీకు అర్థమవుతుందా? అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నాడు, అమ్మా ఒక కాలం వస్తుంది, సమూల మార్పులు జరుగుతాయి ఆరాధించే స్థలాల్లో, ఆరాధించే క్రమములో. జీవము గల దేవుని సంఘం, సంఘం అంటే ఏంటో, సంఘంలో ఎలా ఆరాధించాలో ఏంటో అవన్నిటినీ సమూల మార్పులు జరుగుతున్నాయి. ఒక కాలం వస్తుంది, ఆ కాలమందు ఇదిగో నీవంటున్న ఈ పర్వతం మీద,
ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను
నీవే అంటున్న యెరూషలేములో ఉన్న దేవుని ఆలయంలోనూ తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్మమ్మా.
మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్మురు. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు.
మీరు మీకు తెలియని దానిని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం.
మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారు.
ఇప్పుడు యెరూషలేములో ఉన్న దేవాలయం ఉందన్నాను కదా ఇప్పటివరకు, అది కూడా దేవుడు ఏం చేశాడు? కొట్టివేసేసాడు. లేదు, యెరూషలేములో ఆరాధించరు, పర్వతం మీద సమరయులను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు అవి, పర్వతం మీద ఆరాధించరు. యెరూషలేములో ఉన్న దేవాలయం ఏమో యూదులకు సంబంధించిన దేవాలయం, సో అక్కడ కూడా ఎవరో ఆరాధించరు, పర్వతం మీద కూడా మీరు ఆరాధించరు. ఓకేనా? జరగదు. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాం.
తెలిసిన
ఎలాగా అంటే చదవండి, రక్షణ యూదులలో నుండి కలుగుతుంది, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని, పరలోకపు తండ్రి అన్నాడు చూసి మళ్ళీ ఇక్కడ ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించే కాలం వచ్చుచున్నది.
రక్షణ యూదులలో నుండియే కలుగుతున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతో తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది. తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడు
అది వచ్చేసింది, ఇంకా రాలేదు రాలేదు అనకండి సుమా, మొదటి శతాబ్దంలోనే వచ్చేసింది. ఇదంతా చెప్పేసాడండి. సమరయ స్త్రీకి యేసుక్రీస్తు వారి మధ్య ఉన్నటువంటి సంభాషణ ఏంటో తెలుసా? ఆరాధన గురించి డిస్కషన్ ఇప్పుడు ఇది. ఎందుకు? సమరయ స్త్రీలు, సమరయులు యేసుక్రీస్తు వారి కొరకు ఎదురు చూస్తున్నారు.
లేఖనాలను అనుసరించి వాళ్ళు చదువుకుంటున్నారు. మెస్సయ్య వస్తాడు, దేవునిని ఆరాధించే క్రమములో మాకు కొంత ఏమో అన్యజనులు ఆరాధించినట్టుగా ఆరాధిస్తున్నాం, కొంత ఏమో యూదులు ఆరాధించినట్టుగా ఆరాధిస్తున్నాం, కొంత అటు ఇట్లో ఉన్నారన్నమాట వాళ్ళందరూ. ఎవరో సమరీలు. స్థిరం లేదు వాళ్ళ జీవితంలో. ఎందుకు? దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుణ్ణి ఎలా పూజించాలి ఏం తెలియట్లేదు వాళ్ళకి, సంపూర్ణ జ్ఞానం లేదు. పోనీ వచ్చిన ఎవరు చెప్తారు? వచ్చి ఎవరు చెప్తారు? యేసుక్రీస్తు వారే చెబుతారు వచ్చి అని వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. ఎంతకాలంగానో ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నారు. అప్పుడు మాట్లాడిన మాటలు చూడండి ఒకసారి, మళ్ళీ కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి.
అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించవలెను వచ్చినది.
యథార్థంగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోను తండ్రిని ఆరాధించాలి. వచ్చుచున్నది అది వచ్చేసింది.
అది ఇప్పుడు ఆరాధించువారు అట్టివారే కావాలనని,
ఎవరమ్మా మళ్ళీ చదవండి. అది
తన్ను ఆరాధించువారు
తనను ఆరాధించువారు అట్టివారు కావాలనని దేవుడు కోరుకుంటున్నాడు, తండ్రి కోరుకుంటున్నాడు.
అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు.
నువ్వు యెరూషలేము వెళ్ళక్కర్లేదు ఇక. అలాగే నువ్వు సమరయులుగా ఉన్నారా మీరు పర్వతం మీద? లేదు, జీవము గల దేవుని సంఘములోనే మీరు ఉండాలి. వెంటనేనండి
దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో ఆరాధించారు.
ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి.
ఆ స్త్రీ ఆయనతో
అది అంటే చూడండి ఒకసారి, ఆ స్త్రీ ఆయనతో క్రీస్తు అనబడిన,
క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చినని నేను ఎరుగుదును.
అదిగోండి ఎలా తెలిసి ఈవిడికి క్రీస్తు అనబడిన మెస్సయి వస్తాడు అని వచ్చునని నాకు తెలుసు. ఎరుగుదనంటే అర్థం ఎలా తెలుసండి? ఎలా తెలుసు? లేఖనాలను పరిశోధిస్తున్నారండి వాళ్ళు.
ఆయన వచ్చినప్పుడు మాకు
సమరయులు మామూలు కాదు. యూదులకి సమరయులకు పడదు, సాంగత్యం ఉండదు, కొట్లాటలు ఎప్పుడు కూడా. ఒక పురుగులా చూస్తారు యూదులు సమరయుల్ని, ఏమండి వివక్షత. కానీ సమరయులు మామూలు కాదండి. మెస్సయి వస్తాడు, మాకు సమస్తాన్ని మాకు చెబుతాడు అని వాళ్ళు తెలుసుకున్నారండి. ఆ యేసు కొరకు ఎదురు చూస్తున్నారండి వాళ్ళు. నిజంగానే ఎంత మంచోళ్ళండి వాళ్ళు. చదవండి కిందకి.
ఆయన వచ్చినప్పుడు
ఆయన యేసు మెస్సయి వస్తే మాకు సమస్తమును తెలియజేయును.
సమస్తమును తెలియజేయునని చెప్పగా,
ఇంకెవరో చెప్పరా వాళ్ళకి? చెప్పరు.
యేసుక్రీస్తు వస్తేనే వాళ్ళకి ఏం తెలుస్తుందట దేవుని గురించి, ఆరాధన గురించి సమస్తము. కొంత అటులోను కొంత ఇటులోను అటు ఇటు అడుగు వేస్తున్నారు వాళ్ళు. కాస్త అన్యజనులుగా, కాస్త దేవుని నమ్మిన వాళ్ళుగా ఉంటున్నారు వాళ్ళు. అర్థమవుతుందండి? సమస్తము వాళ్ళకి సంపూర్ణపు దేవుని గూర్చిన జ్ఞానం చెప్పాలి అంటే ఎవరు రావాలని ఎదురు చూస్తున్నారు? యేసుక్రీస్తు మెస్సయ్య వస్తాడు అని ఎదురు చూస్తున్నారు. వచ్చిన తరువాత ఆయన ఏం చేస్తాడు? సమస్తమును మాకు తెలియజేస్తాడయ్యా అంటుంది.
తెలియజేయనని చెప్పగా
అప్పుడు అంటున్నాడు చూడండి యేసుక్రీస్తు వారు.
యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని
యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడు చూడండి, నీతో మాటలాడుచున్నవాడు నేనే ఆయనను ఆమెతో చెప్పాడండి.
నేనే ఆయననని ఆమె
ఏమండి దాన్ని సామెత ఉంది ఏంటంటారు? వెతకబోతున్న తీగట కాళ్ళకు తగిలితే సంతోషపడతారు కదండి. ఏదైనా పోగొట్టుకున్నప్పుడు మన కాళ్ళకి తగిలింది అనుకోండి, అది ఆనందమే కదండి, అంతేనా? వెతకవలసిన పని లేదు, అంతేనా? డబ్బు ఏదో పడిపోయింది, విలువైన బంగారు రింగ్ ఏదో పడిపోయింది చీకట్లో. పడిపోయినప్పుడు వెతుకుతున్నాం, టార్చ్ లైట్ వేసి టక్ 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 మని. అప్పుడు ఏమైంది? కాళ్ళకి తగిలింది అది. అబ్బో ఎంత ఆనందం అండి, అవధులు లేవు. అలాగండి సమరయులండి యేసుక్రీస్తు కొరకు కనిపెట్టుకుంటున్నారండి. యేసుక్రీస్తు వరకు వారి కొరకు కనిపెట్టుకుంటున్నారు. కనిపెట్టుకుంటున్న యేసుక్రీస్తు వారిని సమరయ స్త్రీ వెతికి దొరికిందండి, దొరికేసాడండి యేసుక్రీస్తు వారు. నిజంగా అండి ఆమె ఆనందానికి అవధులు లేవు, తెలుసా మీకు? ఆమె ఆనందానికి అవధులు లేవు. చదవండి కిందకి ఇంకా.
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి
ఇంతలో ఆయన శిష్యులు వచ్చారు, ఆశ్చర్యపోయారండి ఆ స్త్రీతో మాట్లాడు. ఎందుకంటే యూదులు సమరయులు మాట్లాడుకోరు. ఇప్పుడు ఈయన యూదుడు కదా యేసుక్రీస్తు వారు, ఈవిడేమో సమరయ స్త్రీ కదా. ఈ శిష్యులు చూడగానే అమ్మో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడేంటి యేసుక్రీస్తు వారు అనుకున్నారు. కానీ యేసుని అడగలేదంటండి, ప్రభువా నువ్వు సమరయ స్త్రీతో ఎందుకు మాట్లాడుతున్నావు అని అడగలేదట. చూడండి కిందకండి,
ఆ స్త్రీతో మాట్లాడు చూచి ఆశ్చర్యపడి కానీ నీకేమి కావాలనని అయినను, ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎన్నడూ అడగలేదు.
ఆశ్చర్యపోయారు. కానీ అంటే యేసుక్రీస్తు వారు ఈవిడితో మాట్లాడుతున్నారు అంటే అర్థం ఏంటంటే, ఏదన్నా మంచినీళ్ళకనో భోజనానికనో ఏదన్నా దాని కొరకు ఆవిడతో మాట్లాడుతున్నాడేమో అనుకుంటున్నారు వీళ్ళు. మీకు అర్థమవుతుందా? కానీ సమరయులను కూడా రక్షించాలి అని కావాలని సమరయ ప్రాంతానికి వెళ్ళాడండి, సుఖారు అనే ప్రాంతానికి. మీకు అర్థమవుతుందా?
బా, మహనీయుడు యేసుక్రీస్తు వారు ఎంత గొప్పవాడండి. ఎవరిని విడిచిపెట్టలేదండి, అందరినీ కాపాడాలి. అటు యూదుల్ని కాపాడాలి, యూదుల్లో నుండి రక్షణ రావాలి. వచ్చిందా? వచ్చింది. యూదుల్ని కాపాడాలి, ఇశ్రాయేలీయుల్ని కాపాడాలి, అన్యజనుల్ని కాపాడాలి. మిగిలిపోయారండి ఒక తెగ, ఒక జాతి మిగిలిపోయింది. ఎవరో తెలుసా? సమరయులు. సమరయులు మిగిలిపోయారు. ఇప్పుడు వాళ్ళని కాపాడే క్రమంలోనే ఆయన కావాలని సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. ఆవిడకి దాహం వేసి, నాకు దాహం వేసి, దాహం కోసం బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగడానికి వెళ్ళాడు అనుకుంటున్నారా? ఏమండి, ఎక్కడన్నా యేసుక్రీస్తు వారు దాహం వేస్తుందని నాకు తాగండి నీళ్ళు ఇవ్వండి అన్నారా? భోజనం పెట్టండి అన్నారా? అవి చిన్న చిన్న విషయాలు కూడా రాంతాడేంటి బైబిల్లో? చెప్పండి. కావాలని సమరయ ప్రాంతానికి వెళ్ళాడు. చదవండి కిందకి.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి
అదిగోండి, ఆ స్త్రీ వచ్చిన చెప్పండి, 28 వచ్చిన ముగించేస్తాను ఇంకా.
28వ
ఆ స్త్రీ ఆ కుండ విడిచిపెట్టి ఊర్లోకి పారిపోయిందండి, వెళ్ళిపోయింది.
తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా,
మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి
వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోక శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయన
ఈలోగా శిష్యులు, బోధకుడా, ఆ భోజనం చేయమని ఆయన అడుగగా, అందుకైన భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నది చెప్పగా,
అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా
ఎవరైనా భోజనం తెచ్చేసారేమో అనుకుంటున్నారన్నమాట. ఓకే.
యేసు వారిని చూచి, నన్ను పంపిన వారి చిత్తం నెరవేర్చి
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే
ఆయన పని తుదముట్టించుట.
ఆయన పని తుదముట్టించటయే అన్నాడు. ఆయన పని తుదముట్టించుటయే అంటే అర్థం ఏంటి? బాగా వినాలి. తుదముట్టించటం అంటే, తుద అంటే ఏంటి అర్థం? ముగింపు. ఆయన చేసిన ఆయన పనిని నేను ఏం చేయాలి ఇప్పుడు? యేసుక్రీస్తు వారు అంటున్నాడు ముగించాలి. ఎక్కడ ముగించాలి? ఎక్కడ ముగించాలి? ఎక్కడ ముగించారు? యూదుల్ని రక్షించడానికి వచ్చాడు, ఇశ్రాయేలుని రక్షించడానికి వచ్చాడు, ఇంకా అన్యజనులు రక్షించడానికి వచ్చాడు. మిగిలిపోయింది ఎవరినో తెలుసా రక్షించాలి? సమరయులను రక్షించాలి.
సమరయులను రక్షించాలి. ఆ చివరి ప్రయత్నంలోనే నేను నాకు దేవుడిచ్చిన పనిని తుదముట్టించాలి, అదే నాకు ఆహారం అన్నాడు. చివరగా సమరయులను దేవుని వాక్యాన్ని బోధించి వాళ్ళని ఏం చేశాడు? రక్షించాడు, తుదముట్టించాడు. అక్కడ చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా చేశాను. ఎక్కడ కదా, ఎక్కడ తెలుసా? అందరినీ కాపాడుకుంటూ వచ్చేసాడు. ఏ ఒక్కరిని విడిచిపెట్టలేదు, ఏ ఒక్కరిని విడిచిపెట్టలేదు. ఎందుకో తెలుసా? సమరయులు కూడా యాకోబు సంతానం అండి. అబ్బా, ఎంత గొప్ప దేవుడు అండి. సమరయులు కూడా ఎవరు? యాకోబు సంతానం. ఇందాక మనం ఏమనుకున్నాం? అక్కడ ఏమనుకున్నాం? ఆది కాండంలో ఎంత అది అధ్యాయం 28 ఏమనుకున్నాం? భూలోకమంతా ఆశీర్వదింపబడుతుంది నీ సంతానము ద్వారా అన్నాం. ఆ యాకోబు సంతానములు ఒకరే ఎవరెళ్ళు? సమరయులు. ఇప్పుడు వాళ్ళను కూడా రక్షించాలా మరి వదిలేయాలా? చిన్న చూపు చూస్తున్నారు ఆ రోజు సమాజం, ఆనాటి సమాజం వాళ్ళని. ఎంత మంచివాడండి యేసుక్రీస్తు వారు. వాళ్ళతో ఎవరు మాట్లాడరు, వాళ్ళతో ఎవరు సాంగత్యం చేయరు. వెళ్ళాడు, వాళ్లకు సమస్తాన్ని బోధించాడు. అమ్మా నేనేనమ్మా మెస్సైని, ఇంతకాలం మీరు ఎదురు చూస్తున్న వాళ్ళే వాడు ఎవరో కాదమ్మా, నేనేనమ్మా, నేనే అనగానండి పరిగెత్తుకెళ్ళిపోయింది. ఊరు వాళ్ళకి చెప్పేసింది. చెప్పగానేనండి ఏం జరిగింది చూడండి ఒకసారి చివరిగా.
చేసినవన్నీ నాతో చెప్పినని
నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాళ్ళు వాడు ఈయన కాదా?
సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు.
ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసము.
బా, ఏమండి ఇంతకీ ఏం చేసింది ఈవిడి? నేను చేసిన, చదవండి అక్కడ, నేను చేసినవన్నీయు అన్నీయు అన్నీయు అన్నాడు ఇక్కడ.
నేను చేసినవన్నీ నాతో చెప్పినని
అంటే ఒకటి చేయలేదు ఈవిడి, నేను చేసినవన్నీయు అన్నాడు. చాలా చేసింది. ఏంటో తెలుసా? దేవునిని ఆరాధించటంలో తప్పు చేసింది. సరైన క్రమంలో చేయలేదు, సరైనటువంటి పద్ధతిలో చేయలేదు ఆరాధన. విగ్రహాలను ఆరాధించిందండి. అదైన పర్వతం మీద పెట్టుకుని ఆరాధిస్తున్నారు వాళ్ళు. మీకు అర్థమైందండి? అది యేసుక్రీస్తు వారు పసిగట్టాడు, కనిపెట్టాడు. అమ్మ ఆరాధించే పద్ధతి ఇది కాదమ్మా, మీరు కొంత అటు కొంత ఇటుగా ఉన్నారు కాబట్టి సమస్తాన్ని బోధించడానికి మీరు ఎదురు చూస్తున్న మెస్సయ్య నేనే, నేనే అంతే. పరిగెత్తుకెళ్ళిపోయింది. పరిగెత్తుకెళ్ళగానే ఊరు వాళ్ళందరికీ చెప్పేసింది. వాళ్ళందరూ ఏం చేశారట? యేసుని ఆయన యందు విశ్వాసముంచారు. విశ్వాసం ఉంచడమే కాదండి, అయ్యా మా ఊర్లో 2 రోజులు, మా ఊర్లో 2 రోజులు
ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి
చూడండి ఏమంట, ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను
తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొని కనుక ఆయన అక్కడ 2 దినములు ఉండెను.
వేడుకొన్నారు గనుక ఎన్ని రోజులు ఉన్నారు? ఊరు ఊరునే కదిలించేశాడండి ఆయన మాటలు. 2 రోజులు ఉన్నాడంటే మాటలా ఏమండి? ఊరు ఆ సుఖారా ప్రాంతంలో ఉన్న సమరయులందరినీ కాపాడాలి, రక్షించాలి, ఖచ్చితంగా కావాలని వెళ్ళాడు. ఆ ఊరు ప్రజలందరినీ కాపాడుటల్లో 2 రోజులు ఊరంతా తిరిగేశాడండి మహనీయుడు, ప్రకటించాడు దేవుని మాటలు. అప్పుడు సమరయ స్త్రీ చెప్పిన మాటల కంటే ప్రత్యక్షంగా యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు, ఇంకా ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి,
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీద నీవు చెప్పిన మాటను
ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము యేసు మాటలు విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనెను.
బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామని.
నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనెను. ఎంత గొప్ప మాట, అండర్లైన్ చేసుకోండి అది. చూస్తారండి, ఒక సమరయ స్త్రీ సమాజాన్ని కదిలించింది యేసు వైపుకి, సమాజాన్ని మార్చింది. చూసారండి ఎంత మంచి సంగతి. ఉండిపోయిందండి ఆయనకు ఒకటే, సమరయులను కాపాడాలి, సమరయులను రక్షించాలి, వెళ్ళాలి. వాళ్ళు ఉండిపోయారు. అందుకనే నా పని, నా దేవుని పనిని తుదుముట్టించటయే నాకు ఆహారమై ఉన్నది అన్నాడంతే. ఆహారం. చూసారండి ప్రేమైన దేవుని పిల్లలారా, ఎంత గొప్ప గ్రంథం బైబిల్. ఏమండి, జీవము గల దేవుని సంఘం అండి ఇది. చాలా పవర్ఫుల్. ఈ మాటలను తట్టుకోగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు అదృష్టవంతుడు, గొప్పవాడు. మేమే గొప్ప అనుకుంటున్నారా? కాదు, మీరు విన్నవాళ్ళు కూడా గొప్పవాళ్లే, పని చేసేవాళ్ళు కూడా గొప్పవాళ్లే. మేమేంటండి మాట్లాడుతూ మేము ప్రిపేర్ అవుతాం చెప్తాం అంతే. అర్థమవుతుందండి?
కానీ దేవుని పని చేయాలి. జీవము గల దేవుని సంఘం అంటే చాలా పవర్ఫుల్. ప్రియమైన దేవుని పిల్లారా, పరలోకపు నిచ్చెన ఇక్కడే ప్రారంభమవుతుంది. ఇక్కడే ఉంది జీవం గల దేవుని సంఘంలోనే. ఎక్కడ కూడుకుంటే అక్కడే. ఈ భాగ్యాన్ని పోగొట్టుకోకండి దయచేసి. ఈ మహాభాగ్యాన్ని పోగొట్టుకోకండి. ఇన్ని మాటలు, ఇన్ని ఆలోచనతో కూడిన పరిశోధనాత్మకమైన మాటలు, జ్ఞానవంతమైన మాటలు దొరకవు ప్రియమైన దేవుని పిల్లలారా. చెప్పరు ఎవరు కూడా, తెలియదు సమాజంలో. మాకు మాత్రమే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా ఇంటర్నేషనల్లో తర్ఫీదు పొందాము గనుకనే, దేవుని పని చేస్తున్నాము గనుకనే, అనుభవ జ్ఞానం ఉంది కనుకనే చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు దేవుడు మాకు ఇచ్చాడు మా ఆత్మీయ తండ్రి జయశాలి గారి ద్వారా. అర్థమవుతుందండి? వచ్చిన వాళ్ళు, ఏదో చెబుతున్న వాళ్ళు తక్కువ అంచనా వేయకండి, చులకనగా చూడకండి. అది మీకే ప్రమాదం ప్రియమైన దేవుని పిల్లలు. అర్థమవుతుందా? ఇంత గొప్ప మాటలు ఎవరు చెప్తారు చెప్పండి? ఇంత గొప్ప మాటలు ఎవరు చెప్తారు చెప్పండి? ప్రతి వారం రండి, చేతులెత్తి మీకు నమస్కారం చేస్తున్నాను. దేవుని కొరకు బ్రతకండి. చనిపోతే రెండో రోజు అయిపోద్దండి, మట్లోకి వెళ్ళిపోతాం. విమాన ప్రమాదం మీకు తెలుసు. ఎన్నో ఆశలు పెట్టుకుని ఎందరినో కలవాలని, ఉద్యోగాలు చేరాలని, ఏమండి ఎందరో ప్రయాణమై ప్రయాణమై ఆ విమానంలో కూర్చున్నారు ప్రేమైన దేవుని పిల్లరా. రెండు ఇంజిన్లు కూడా ఏమండి 650 అడుగులు ఎత్తు వెళ్ళిపోయిందండి విమానం. 650 అడుగులు ఎత్తు వెళ్ళిపోయింది, టేకాఫ్ అయిపోయింది. అమాంతంగా రెండు ఇంజిన్లోకి కరెంటు సప్లై ఆగిపోయిందంటండి, అమాంతంగా పవర్ కట్. తెలుసా మీకు? పోనీ వెళుతూ వెళుతూ ఎక్కడో ఏ ఓపెన్ ప్లేస్లోనో, ఏ మైదానంలోనో, ఏ సముద్రంలోనో పడితే కొంతమంది నేను రక్షించవచ్చేమో. అది వెళ్ళి వెళ్ళి పెద్ద బిల్డింగ్లోకి వెళ్ళిపోయిందండి. అది ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి డాక్టర్లు కూడా చచ్చిపోయారు, చదువుకుంటున్నారు. మూడు దగ్గర దగ్గరగా 290 మంది చచ్చిపోయారంటండి. ఆనవాళ్ళు లేవు, పిట్టల్లా కాలిపోయారు. ఒక్కొక్కటి తీస్తుంటే ఏడుపు వచ్చేసిందండి, వర్ణనాతీతమైన బాధ. ఏంటి మరణం, ఏంటి మృత్యువు, ఊహించనిది. ఎప్పుడు పోతామో తెలియదు ప్రేమైన దేవుని పిల్లలారా, ఎప్పుడు పోతామో తెలియదు. ఆలోచించండి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళు సైతం అందరూ మాడి మసైపోయారు, మాడి మసైపోయారు.
ఆలోచించండి. దేవునిపై నమ్మకం పెట్టుకోండి, పరలోకం వెళ్ళాలని కోరుకోండి, ఆ విధంగా మన జీవితాలు ఉండాలని కోరుకోండి. యేసుక్రీస్తును సొంత రక్షకునుగా అంగీకరించండి. సమరయులు అంగీకరించారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు వాళ్ళు? చివరికి అదే కదా, యేసుక్రీస్తును సొంత రక్షణుగా అంగీకరించారు, ఆయన మాటలు విన్నారు. కాపాడేవాడు యేసుక్రీస్తేనండి, మనందరినీ రక్షించేవాడు ఆయనేనండి, ఇంక ఎవరో లేరు తెలుసా. ఆయనను అంగీకరించండి, మారు మనసు పొంది రక్షణ పొందండి, రక్షణలోకి వచ్చేయండి, మీ జీవితాలు దేవుని కొరకు అర్పించండి.